శ్రీ వాసవి కన్యకాపరమేశ్వరి అమ్మవారి ఆశీస్సులు అందరిపై ఉండాలి. ఆర్యవైశ్య సంఘం అధ్యక్షులు గాదంశెట్టి వేణుగోపాల్. బనగానపల్లి పట్టణం కొండపేటలోని శ్రీ వాసవి కన్యకాపరమేశ్వరి అమ్మవారి శాలలో శ్రావణమాసం శుక్రవారం సందర్భంగా వరలక్ష్మి వ్రతం, డైమండ్ చీర అలంకారం, మహిళలచే మహాలక్ష్మి దేవత అష్టోత్తర పూజా కార్యక్రమం ఘనంగా జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులు సెక్రటరీ శ్రీరామ వెంకట సుబ్రహ్మణ్యం, సాయిరాం, చెరువుపల్లె శరత్, పట్టణ ఆర్యవైశ్య మహిళలు మరియు పురుషులు పాల్గొన్నారు.
మోక్ష చతుర్విధ ఫల పురుషార్థ సిద్ధ్యర్థం మమ సంపూర్ణ అనుగ్రహ ప్రసాద సిద్ధ్యర్థం.
రోజు శ్రావణ శుక్రవారం వరలక్ష్మి వ్రతం బాగా బ్రహ్మాండంగా చేసుకున్నాం. మహిళలు బాగా అటెండ్ అయినారు. ఇప్పుడు రాత్రి కూడా చాలా బాగా అటెండ్ అయినారు. ఇంకా 2 వారాలు ఉన్నాయి శ్రావణ వాసాలు. ఇట్లే ప్రతి ఒక్కరు పాల్గొని జయప్రదం చేయాలని కోరుకుంటున్నాం.
జై వాసవి. ఈరోజు శ్రావణ మాసం మూడో శుక్రవారం కార్యక్రమం ఇక్కడ ఉదయం వరలక్ష్మి వ్రతంతో ప్రారంభమైంది. ఇంతమంది ఈరోజు ఇక్కడ అష్టోత్తరంలో పాల్గొనడం చాలా మంచి శుభసూచకము. కాబట్టి ఇట్లా జరిగే కార్యక్రమాల్లో అందరూ బాగా పాల్గొనాలా. తర్వాత వచ్చే 16 తారీఖు కృష్ణాష్టమి కార్యక్రమం వాసవి భవనంలో ఏర్పాటు చేసినాము. అక్కడ ఉట్టి కొట్టే కార్యక్రమము, అన్ని కార్యక్రమాలు ఉన్నాయి. దాంట్లో కూడా మన ఆర్యవైశ్య మహిళ సోదరులు సోదరులు అందరూ అధిక సంఖ్యలో పాల్గొని ఆ కార్యక్రమం జయప్రదం చేయాలని నేను మనసారా కోరుకుంటున్నాను. తర్వాత చాలా మంది ఈరోజు ఎక్కువ మంది బాగా కూర్చున్నారు. పోయిన సంవత్సరం ఇంతమంది లేరు, ఈరోజు బాగా కూర్చున్నారు. బాగా దిగ్విజయంగా మన నరేష్ స్వామి గారు బాగా పూర్తి చేసినారు. ఇప్పుడు కూడా ఈ చిట్టిగాజు అష్టోత్తర కార్యక్రమం కూడా చాలా బ్రహ్మాండంగా మంచిగా అందరూ ఇంతమంది హాజరు కావడం చాలా మంచి శుభసూచకము. కాబట్టి ఇట్లా మన అమావాస్య జరిగే కార్యక్రమాలన్నిలో ఇట్లా పాల్గొని జరిగే కార్యక్రమాలన్నీ జయప్రదం చేయాలని మనసారా కోరుకుంటున్నాను. ఇంకా ముఖ్యమైన విషయం ఏంటంటే మన వాసవి కన్యకాపరమేశ్వరి గుడికి మొట్టమొదటగా 16 సంవత్సరాల కిందట ప్రతిష్టప్పుడు రంగులు వేసినాం. మళ్ళీ ఇప్పుడు అందరి సహకారంతో మన ఆర్యవైశ్య సంఘాల సభ్యులు అందరి సహాయ సహకారాలతో ఈరోజు ఇక్కడ ఈ కొత్తగా ఇక్కడ రంగులు వేయడం జరిగింది. ఇక్కడ అందరూ ప్రతి ఒక్కరు ఈ పిల్లర్స్ కానీ సింహాలు కానీ ప్రతి ఒక్కరు బాగుండాలని మెచ్చుకుంటున్నారు. అదే మాకు చాలా సంతోషము. ఎవరు కూడా విమర్శించలేదు. టౌన్లో ప్రతి ఒక్కరు బాగా చేసిన వరకు బాగా చేసిన వరకు అని అంటున్నారు. అదే మాకు చాలా ఆనందదాయకము. కాబట్టి డబ్బు లేకున్నా కానీ ఇప్పుడు సర్దుబాటు చేసుకొని ఈ విధంగా ఈ మంచి కార్యక్రమం దగ్గర దగ్గర 8 నుంచి 10 లక్షల రూపాయల వరకు మనకు ఖర్చు అయింది. కాబట్టి ఈ విధంగా గుడి అలంకారంగా ఇట్లా అందరూ అలంకరించుకున్నాము. ప్రతి శుక్రవారం జరిగే కార్యక్రమాల్లో మన ఆర్యవైశ్య సోదరులు సోదరులందరూ తప్పకుండా పాల్గొని ఇంత మంచి సుందరంగా గుడి నిర్మించుకున్నాము, ఇంత మంచి రంగులు వేసుకున్నాము. మీరందరూ వస్తేనే బాగుంటుంది, రాకుంటే ఇంత చేసి కూడా మనం వేస్ట్ అవుతుంది. కాబట్టి ప్రతి శుక్రవారం ఖచ్చితంగా ఉదయం కానీ సాయం రాత్రి కానీ జరిగే కార్యక్రమాలు పాల్గొనాలని నేను మనసారా కోరుకుంటున్నాను. సెలవు తీసుకుంటున్నాను. జై వాసవి.
జై వాసవి. బనగానపల్లె పట్టణ మరియు పరిసర ప్రాంతాల్లో ఉన్నటువంటి ఆర్యవైశ్యులందరికీ కూడా ఈ బనగానపల్లెలో కొండపేటలో వెలిసినటువంటి అమ్మవారిశాల కమిటీ వారిచే ఈ ఆషాఢమాసము శ్రావణమాస కార్యక్రమాలన్నీ కూడా ఘనంగా నిర్వహించడం జరిగినది. దానిలో భాగంగా ఈ రోజున శ్రావణ పౌర్ణమికి ముందు వచ్చేటువంటి శుక్రవారము ముఖ్యంగా స్త్రీలకు అతి ఇష్టమైనటువంటిది, స్త్రీలకు ఖచ్చితంగా చేయవలసినటువంటి కార్యక్రమం వరలక్ష్మి వ్రతం అనేటువంటి కార్యక్రమాన్ని ఈరోజు నిర్వహించుకోవడం జరిగినది. ఈ యొక్క కార్యక్రమంలో బనగానపల్లిలో ఉన్నటువంటి పట్టణంలో ఉన్నటువంటి ఆర్యవైశ్య మహిళలందరూ కూడా తండోపతండాలుగా ఈ యొక్క కార్యక్రమాల్లో పాల్గొని సంబంధించినటువంటి కార్యక్రమాల్లో పాల్గొని పూజా కార్యక్రమాలన్నీ కూడా చక్కగా చేసి ఈ రోజున ఈ కార్యక్రమాన్ని అంతా కూడా విజయవంతంగా చేసినందుకు ఈ యొక్క మహిళామణులందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాను. అలాగే ఇంతమంది జనాలు రావడానికి కారకులైనటువంటి మీడియా మిత్రులకు కూడా మనసారా ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాను. జై వాసవి. పూజ చేసుకోవడం అంటే పెద్దవారికి ఎవరికి ఎటువంటి సంస్కారాలు చేయాలో, భర్తకు ఏ విధంగా సంస్కారం చేయాలి, మా అత్తామామలకు ఏ విధంగా సంస్కారం చేయాలి, అటువంటి సంస్కారాలన్నీ కూడా చేస్తూ భగవంతునికి ఏ విధంగా పూజ చేయాలి, అటువంటి సంస్కారాలంతా కూడా చేస్తూ ప్రతినిత్యం చేసుకుంటూ వస్తూ ఉందంట. వస్తూ ఉన్నటువంటి సమయంలో అదే చారుమతికి ఈ యొక్క పార్వతీ పరమేశ్వరులు ఎంచుకొని ఈ వ్రతము ఆమె ద్వారా ఈ భూలోకమంతటా కూడా వ్యాప్తి చేయాలి అనేటువంటి విషయాన్ని అంతా కూడా తెలియజేయడం జరిగినది. అయితే ఈ యొక్క వరలక్ష్మి వ్రతాన్ని చేసుకోమని చారుమతికి చెప్పగానే చారుమతికి కలలోకి వచ్చి చెప్పింది ఎవరు? పార్వతి అమ్మవారు చెప్పింది. ఏమని చెప్పింది? ఈ యొక్క వరలక్ష్మి వ్రతము చేసుకోమ్మా అని చెప్పింది, చేపించు అని చెప్పలేదు. కానీ ఆమె ఏం చేసింది? నాతో పాటు సౌభాగ్యాలు, అష్టైశ్వర్యాలు అందరూ కూడా నా చుట్టుపక్కల ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా కలగాలి అనేటువంటి ఉద్దేశంతో ఏం చేసిందమ్మా? ఇంటి పక్కన ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా చెప్పి ఈ పూజా కార్యక్రమం చేపించింది. అంటే
జై వాసవి. బనగానపల్లెలో కొండపేట అమ్మవారిశాల నందు ఈరోజు శ్రావణ మాసం మూడవ శుక్రవారము పౌర్ణమి ముందు రోజు వరలక్ష్మి వ్రతము ఇక్కడ దేవీప్యమానంగా నిర్వహించుకున్నాము. తర్వాత గుడి అంతా కూడా పూర్వ వైభవం మళ్ళీ వచ్చినట్టు చాలా సంతోషంగా ఉంది. దానికి ముఖ్య కారణము అంతా కొత్తగా మళ్ళీ రంగులు వేయడము, అంతా మంచిగా అలంకరించడము. అదే కాకుండా అయ్యగారు మనకు లోపల అమ్మవారికి కానీ బయట అమ్మవారికి కానీ మంచిగా అలంకారాలు చేస్తూ అందరి మన్ననలు పొందుతూ ఈ అలంకారాల్లో తోటి సహకారం కోసము మహిళా మనులందరూ కూడా రావడము, వారి సహకారాన్ని ఇక్కడ అందియడము చాలా బాగా నిత్య వైభవంగా జరుగుతుంది. ఇలాగే ప్రతి శుక్రవారాలు కూడా అందరూ విశేషమైన రోజులే కాకుండా రావాలని మరీ మరీ కోరుకుంటూ జిల్లా మహిళా మండలి అధ్యక్షురాలు సుప్రజ.
జై జై వాసవి. అందరికీ వరలక్ష్మి వ్రత శుభాకాంక్షలు. అందరూ ఇక్కడికి విచ్చేసిన వాళ్ళందరికీ ధన్యవాదాలు. అందరూ ప్రతి శుక్రవారము సోదర సోదరీమణులంతా మన గుడికి వచ్చి మంది చాలా కనిపించేలాగా వచ్చేలాగా చేసి జయప్రదం చేస్తున్న వారందరికీ ధన్యవాదాలు. జై వాసవి.
జై వాసవి. కొండపేట బనగానపల్లి అమ్మవార్షాల్లో శ్రావణ మాసం సందర్భంగా ఎంతో వైభవంగా వరలక్ష్మి వ్రతం జరుపుకోవడం జరిగింది. ఆషాఢ మాసంలో ప్రతి శుక్రవారం కూడా ఎన్నో అలంకారాలు అలాగే అష్టోత్తర పూజలు చేసుకోవడం జరిగింది. సహకరించిన ఆర్యవైశ్య సంఘం వారికి, యువజన సంఘం వారికి, మహిళా మండలి వారికి, అలాగే పూజలో కూర్చొని మా కార్యక్రమాలన్నీ కూడా విజయవంతం చేసిన ఆర్యవైశ్య సోదర సోదరి మనులందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. శ్రావణ మాసంలో మనకు ఎంతో ఇష్టమైన లక్ష్మీదేవి సంబంధించిన పూజ ఈరోజు వరలక్ష్మి వ్రతం ఎంతో ఘనంగా చేసుకోవడం చాలా సంతోషంగా ఉంది. మనం ఈ శ్రావణ మాసంలో వచ్చే కృష్ణాష్టమిని కూడా ఇలాగే వైభవంగా జరుపుకోవాలి అని కోరుకుంటున్నాను. అవకాశం ఇచ్చిన అందరికీ కూడా ధన్యవాదములు.